Hi, hello, welcome to my lovely lifestyle. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియో తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. టమాటా నిల్వ పచ్చడి అండి. అంటే ఎండలో పెట్టి చేసే టమాటా పచ్చడి అయితే అది వన్ ఇయర్ పాటు ఉంటుంది. బట్ ఇదైతే సిక్స్ మంత్స్ ఉంటుంది అనమాట. నేనైతే అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. వాటిని నీట్గా కడిగేసుకుని తడి లేకుండా తుడిచేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాల్ని వేయించి పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాగా ఆరిపోయిన టమాటాలని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. టమాటాకి ఆ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, అది నాకు నచ్చదండి, అందుకే నేను కట్ చేసి తీసేస్తాను. ఇదిగో టమాటాలన్నీ ఇలా పీసెస్గా చేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. టమాటాలు, అలాగే కారం అండి. కారం అంటే నేను కర్రీస్కి అయితే మసాలా కారం వాడతాను. ఇవి పచ్చళ్ళు కాబట్టి పొడి కారం. మీరు కారం ఎంత తింటారో దాని ప్రకారం వేసుకోండి. నేనేదో కొలతలు చెప్పాను కదా అని వేసేసుకున్న తర్వాత కారం ఎక్కువైపోయిందని ఫీల్ అవుతారు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పీల్ చేసేసిన వెల్లుల్లి రొబ్బలు, అలాగే చింతపండు కూడా అంతే అండి. కొంతమంది పులుపు తింటారు, కొంతమంది తినరు. సో మీ పులుపుకు తగ్గట్టే వేసుకోండి. అలాగే ఆవాలు మెంతులు పౌడర్ చేశాను కదా, అవి ఒక టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోకండి. డైరెక్ట్గా టమాటా పీసెస్ అండ్ మనం తీసుకున్న చింతపండు ఈ రెండు వేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ టమాటా పచ్చళ్ళు కానీ కారపొళ్ళు కానీ చాలా ఈజీగా చేసుకుంటున్నాను. కానీ ఒకప్పుడు మనకైతే ఏం వచ్చేది కాదండి. మా మదర్ చేసి పెట్టడం, మనం తిని పెట్టడం. ఇప్పుడు మా అమ్మగారే ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇవన్నీ నువ్వే చేసేసుకుంటున్నావా అని. మా మదర్ చెప్పిన రెసిపీ ఒకటి మైండ్లో పెట్టుకుంటానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్లో రెండు మూడు వీడియోస్ చూస్తాను. కానీ ఫైనల్గా నేను ఒక పద్ధతి కనిపెడతానండి. నా పద్ధతిలో నేను వెళ్ళిపోతాను అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది, ఏం డౌట్ పడకండిలే. ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం మూత తీసి చూసామనుకోండి, మొత్తం ఇలా వాటర్ వస్తుంది. ఇంకా ఇప్పటి నుంచి మూత పెట్టకండి. మూత పెట్టకుండానే ఆ వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇదంతా కూడా దగ్గరికి ఒక గుజ్జులా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లారిపోయేంత వరకు మనం మిక్సీ చేయకూడదు. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలండి. నిలవ పచ్చళ్ళు పెట్టుకోవాలంటే ఎండాకాలంలో మాత్రమే పెట్టుకోగలమండి. ఎందుకంటే అప్పుడు టమాటా పీసెస్ అవి ఎండలో పెట్టుకోవాలి. అదే ఇది అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎండతో పనే ఉండదు. దోశల్లోకైనా అన్నంలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. మొన్న ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు అత్తయ్య ఆవకాయ పచ్చడి పెట్టించారండి. అదైతే ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. అలాగే కొత్తిమీర పచ్చడి కానీ ఇలా టమాటా పచ్చడి కానీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మార్నింగే లంచ్ బాక్స్ హడావిడిలో బ్రేక్ఫాస్ట్కి నేను ఒక్కొక్కసారి చట్నీ చేయడం లేట్ అయితే ఇది వేసి దోశల్లో ఇచ్చేస్తాను మా హస్బెండ్కి, హ్యాపీగా తినేస్తారు. టమాటా పేస్ట్ అయితే బాగా చల్లారిపోయిందండి. దాన్ని మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వెల్లుల్లి, ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు పౌడరు, పసుపు ఇవన్నీ వేసుకుని ఫస్ట్ ఒకసారి మిక్సీ చేసుకుని మధ్యలో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని తర్వాత ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. ఇలా ఇంట్లోనే ఈజీగా pickles మనం కూడా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే బయట కొనుక్కుంటే అందులో మనకి కారం ఎలా ఉంటుందో, ఆ పొడులు ఎలాంటివి యూజ్ చేస్తారో, ఆయిల్స్ ఏం వాడతారో మనకు తెలీదు. ఇవే కాదండి, మసాలా పొడులు కానీ సాంబార్ పొడి కానీ ఇలాంటివన్నీ మనం ఇంట్లో చేసుకుంటేనే హెల్దీ అండి. వాళ్ళు ఏంటంటే నిల్వ ఉండడం కోసం చాలా ప్రిజర్వేటివ్స్ కలుపుతారండి. అలాగే వాళ్ళ పౌడర్ని మాత్రమే కొనాలని చెప్పి టేస్టింగ్ సాల్ట్ ఎక్కువగా వేస్తూ ఉంటారు. అందుకే చూడండి, మనకి బయట పౌడర్లు వేయగానే కర్రీస్ చాలా టేస్ట్ వస్తూ ఉంటాయి. దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటేనే బెస్ట్ అండి. అమ్మో, టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. మనం మళ్ళీ మన పచ్చడి దగ్గరకు వచ్చేద్దామండి. మిక్సీ చేసేసుకున్న దాన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలండి. దానికోసం ఇప్పుడు మనం పాన్ పెట్టుకుని వేరుశనగ నూనె కానీ గాను నూనె కానీ వేసుకుని అందులోనే వెల్లుల్లి రొబ్బలు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకుని లాస్ట్లో ఇంగు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి అంతా ఇందులో వేసేసుకుని ఆయిల్లో దీన్ని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అలా కంటిన్యూగా కలుపుతూ ఉండండి. ఫస్ట్ అయితే నూనె అంతా పీల్చుకుంటుంది, తర్వాత ఆయిల్ అంతా వదులుతూ ఉంటుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఉంచిన బయట ఉంచిన సిక్స్ మంత్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంతే అండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చళ్ళు అవి మన వల్ల కావు అనుకోకుండా మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.